మీకు ఇవాళ యూస్ఫుల్ థింగ్ ఒకటి చూపించాలనుకుంటున్నాను. అది స్పెషల్లీ ఫర్ కిచెన్ కోసం అనమాట. సో మనం షెల్ఫ్స్ అవి ఇవి పెట్టించుకుంటాం కదా, అందులో ఒక్కొక్క ఐటెం ఎక్కడ పెట్టుకున్నాము ఏంటి అనేది అస్సలు మనకు తెలియదు. బట్ ఇలా క్రాకరీ యూనిట్ కనుక ఇలా మనం చేపించుకున్నట్లయితే డబ్బాలలో స్టోర్ చేయాల్సిన పని కూడా లేదండి. డైరెక్ట్ ఇలా మనం యూస్ఫుల్ ఉంటే కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొనుక్కుంటాం కదా డైరెక్ట్ ఇలాగే పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం ఇలా రాసుకోవచ్చు. అసలు ఊరికూరికే పదే పదే వెతుక్కోవాల్సిన పని లేదండి. ఎవరైతే బిజీగా ఉంటారో వాళ్ళు వెతుక్కోకుండా సింపుల్గా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు లైటింగ్ సెట్టింగ్స్ కూడా ఉంటుంది. ఈవెన్ నైట్ టైంలో కానీ ఎప్పుడు మనం ఆటోమేటిక్ ఇప్పుడు డోర్ క్లోజ్ చేసినామంటే ఆటోమేటిక్ లైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. అండ్ ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేస్తామో ఆటోమేటిక్గా లైట్స్ అనేది ఓపెన్ అవుతుంది. అండ్ ఇది చాలా స్పెషల్లీ ఫర్ లేడీస్ కానీ ఇంకా బిజీ పర్సన్స్ ఎక్కడెక్కడ ఏం పెట్టారు ఏంటి అనేది మంచిగా ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇందులో స్టీల్ది ఉంటుంది అండ్ ఇది ఫైబర్ది ఉంటుంది. స్టీల్ కంటే ఫైబర్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ, కాకపోతే చాలా ఎక్కువ క్వాలిటీగా ఉంటుంది. మేబీ మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఇలా ఏదైనా కొత్తగా హౌస్ కానీ కన్స్ట్రక్ట్ చేసుకుంటే ఇంటీరియర్లో ఇది యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇందులో మ్యాగ్నెట్ కూడా ఉంటుంది. మనం ఇలా డోర్ ఇలా వేయగానే ఆటోమేటిక్గా దానంతట అదే క్లోజ్ అయిపోతుంది అనమాట. మనం స్పెషల్గా క్లోజ్ చేయాల్సిన పని కూడా లేదు. చూసారు కదా. Thanks అండి.